BRS హయాంలోనే కృష్ణ జలాలపై తెలంగాణకు తీరని అన్యాయం జరిగిందని కేసీఆర్, హరీష్ రావులు చంద్రబాబుకు మోకరిల్లి ఎనిమిది వందల పదకొండు టీఎంసీలలో రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలే చాలని సంతకం పెట్టి రాష్ట్రానికి శాశ్వత మరణ శాసన రాశారని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ధ్వజమెత్తారు. కేసీఆర్ను గుండెల్లో పెట్టుకుని మహబూబ్ నగర్ ప్రజలు రాజకీయ భిక్ష పెడితే ఆయన వారి గుండెల మీద తన్నారని, ఎంపీగా గెలిపించిన ప్రజలను మోసం చేశారని విమర్శించారు. కేసీఆర్ కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడే వైఎస్ పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ను నిర్మించారని చెప్పారు. మార్చూరి వ్యాఖ్యలు భారత పార్టీని ఉద్దేశించిన కేసీఆర్ వందేళ్ల పాటు ఆయుర ఆరోగ్యాలతో ప్రతిపక్షంలోనే ఉంటారని, తాము అధికారంలోనే ఉంటామని తెలిపారు. శనివారం శాసనసభలో గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై సీఎం ప్రసంగించారు. నాలుగు కోట్ల మంది తెలంగాణ ప్రజలు కేసీఆర్ వద్ద ఉన్న కుర్చీని గుంజుకొని తనను కూర్చోబెట్టారని, ఇక ఆయన వద్ద నుంచి తీసుకోవాల్సింది ఏమీ లేదన్నారు. కేసీఆర్ కు ఉన్న ప్రధాన ప్రతిపక్ష నేత పదవి కేటీఆర్, హరీష్ రావులకు అవసరమని చెప్పారు. ప్రాణహాని ఉందని కేసీఆర్ కుటుంబానికి దూరంగా పోలీసులు భద్రత నడుమ ఉంటున్నారని ఆరోపించారు.
ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కూడా కొన్ని కేసులు తీసేస్తే కోర్టులకు వెళ్తే కొట్టేసిండ్రు. ఈరోజు ముఖ్యమంత్రి ఉండి నేను కూడా నిన్న మొన్న కోర్టులో పోయి నా మీద రాజకీయ కక్షతో పెట్టిన కేసులైనా ముఖ్యమంత్రి హోదాలో కూడా నిన్న మొన్న కోర్టుకు పోయి నించోని న్యాయస్థానాలను గౌరవించి ఆ కోర్టు కేసులను అన్నింటిని కూడా మనం చూస్తున్నాం. డెఫినెట్గా తీయగలిగిన కేసులు ఏమేమి ఉన్నాయో వాటిని పరిశీలిద్దాము. ఎందుకంటే మనం ఇక్కడ ఇక్కడ కూర్చొని తీసేసిన కోర్టులు ఆమోదిస్తలేవు. నేను అందుకోసమే వాటిని జాగ్రత్తగా గమనిస్తున్నా. వాటిని కొంత మనం పక్కాగా ప్రణాళిక చేసుకొని ముందుకెళ్తే తప్ప ఈ కేసులను తీయడానికి అవకాశం లేదు. కాబట్టి వాటిని ఎట్లా తీయాలి, ఏం చేయాలనేది ఓ రోజు సభలో చర్చించి అందరి సూచన మేరకు నిర్ణయం తీసుకుందాం. ఒకవేళ ఏదైనా విషయం వస్తే న్యాయస్థానాలలో ఏ విధంగా ఎదుర్కోవాలో ప్రభుత్వం మనం అందరం కలిసి ఎదుర్కొందాం. రాజకీయ కక్షా సాధింపులో భాగంగా ఏవైతే పెట్టినరో వాటిని తీసేద్దాం. అదేవిధంగా ఉద్యోగాల డిఏలు కానీ రిటైర్మెంట్ బెనిఫిట్స్ గురించి ప్రస్తావించారు అధ్యక్ష. ఎనిమిది వేల కోట్ల రూపాయలు బకాయిలు ఉన్న ప్రభుత్వ ఉద్యోగుల యొక్క బెనిఫిట్స్, డిఏలు, ఇతర డిఏలు కాదు అసలు బెనిఫిట్స్ రిటైర్ అయిపోయిన వాళ్ళకు వారు మాకు ఇచ్చిపోయిన నజరాన ఇప్పుడు మేము నెలకు రెండు వందల నుంచి మూడు వందల కోట్లు వాళ్ళకి ఇవ్వగలుగుతున్నాం. వెయ్యి కోట్లు నెల నెలకి ఇచ్చుకుంటూ పోతే కూడా ఒక సంవత్సరం పడుతుంది వాళ్ళ బకాయిలు తీర్చడానికి. వారి బకాయిలు ఎగ్గొట్టేదానికి యాభై ఎనిమిది ఏళ్ళు ఉన్న రిటైర్మెంట్ వయసును అరవై ఒక్క ఏళ్ళకి పెంచండి, ఇవన్నీ ఇవ్వాల్సి వస్తుందని. ఇప్పుడు ఆ అరవై అరవై ఒక్క ఏళ్ళు పూర్తి అయిపోయినాయి, అందరు రిటైర్ అయిపోతారు. ఒక చిన్న అటెండరు ప్రభుత్వ ఉద్యోగి రిటైర్ అయితే మినిమం యాభై లక్షలు ఇవ్వాల్సి వస్తుంది అధ్యక్ష. ఓ స్థాయి ఉన్న ఉద్యోగి రిటైర్ అయితే కోటి పన్నెండు లక్షలు. మొన్న మా ఆర్థిక శాఖతో ఏదో సమీక్షిస్తూ ఒక ప్రభుత్వ ఉద్యోగి రిటైర్ అయితే ఎంత పడుతుంది ఆ భారం అంటే, అటెండర్ స్థాయి ఉద్యోగి అయితే యాభై లక్షలు పడుతుంది, కొంచెం స్థాయి ఉన్న ఉద్యోగి అయితే కోటి నుంచి కోటి పదిహేను లక్షలు పడుతుంది సార్ అంటారు. వేలాది మంది ఉద్యోగులు ఈ మూడేళ్ళు పెంచడం వల్ల మూడేళ్ళు పూర్తి అయిపోయి ఇప్పుడు రిటైర్మెంట్ బాటన పడుతున్నారు. ఎనిమిది వేల కోట్లు రిటైర్డ్ ఎంప్లాయీస్ యొక్క బెనిఫిట్సే మా దగ్గర పెండింగ్ ఉన్నాయి. దాన్ని కూడా కొత్త బడ్జెట్లో ఆర్థిక మంత్రి గారు నేను చర్చించుకున్నాం. ఒక పరిష్కారం చూపిస్తే ఎవరు ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేకుండా వాళ్ళకి ఎప్పుడు వస్తే ఒక స్పష్టత ఇస్తాం. ఒక కార్యాచరణ చేసుకొని రిటైర్డ్ ఉద్యోగులకు కూడా ఒక నమ్మకం కలిగించి వాళ్ళు కూడా వాళ్ళ జీవితాన్ని ఒక ప్రణాళికబద్ధంగా నిర్వహించి ఈ ఫలానా నెల నా డబ్బులు వస్తాయంటే అతను ఎక్కడైనా సర్దుకోవడమో చెప్పుకోవడమో ఇచ్చుకునే వాళ్ళకు కూడా తారీఖు చెప్పుకోవడానికి ఉంటుంది. క్లియర్గా వాళ్ళ సీనియారిటీ ప్రకారం ఏ రకంగా చేస్తామో సంవత్సరం తిరిగే లోపల నూటికి నూరు శాతం వాళ్ళ బకాయిలన్నీ చెల్లిస్తాను మాత్రం నేను చెప్పదలుచుకున్నా అధ్యక్ష. ఓవర్ నైట్ ఒక నెల రెండు నెలల్లో చేస్తామని నేను చెప్పినా అది అబద్ధము. చెప్పడం వల్ల వాళ్ళు ఇంకా మరింత ఆందోళనకు గురై రెండు నెలల తర్వాత రాకపోతే ఆందోళనకు గురై సెక్రటరీ.